సర్కారు కాంగ్రెస్ గవర్నమెంటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోనైతే ఈ మీటింగ్ అయితే జరగనున్నదండి. ఈరోజు ఈ క్యాబినెట్ మీటింగు చాలా అత్యంత అవసరమైనదండి. దయచేసి లాస్ట్ దాకా వీడియో చూడండి. అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. గంట సింబల్ నొక్కండి. ఏ వీడియో చూసినా మీకు అయితే రావడం అంటూ జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా దాదాపు 70% మంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 30% ఉంటే చేసుకుని వాళ్ళు 70% ఉన్నారు. దయచేసి అలా చూడడం కరెక్ట్ కాదండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసమే నేనున్నాను అనేది విషయం మర్చిపోకండి. ఖచ్చితంగా మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి నేను అడిగే హక్కు నాకున్నది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూడడం కరెక్ట్ కాదు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. వీలైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి వీడియోను. అయితే తెలంగాణ గవర్నమెంట్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే మంత్రుల మధ్య కొట్లాటలు అయితే జరుగుతున్నాయి. ఏ కొట్లాట ఏ విధంగా ఉన్నది అనేది తర్వాత మాట్లాడుకుందాము. ప్రస్తుతం అయితే కేబినెట్ మీటింగ్ అయితే ఈరోజు ఉండనున్నది. దానిపైన అయితే గతంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని హామీలు అయితే ఎక్కడ ఇచ్చాడంటే అక్కడ కామారెడ్డిలో ఇవ్వడం అంటూ జరిగిందండి. కామారెడ్డిలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి అక్కడ కొన్ని బీసీలకు సంబంధించి పెన్షన్ల గురించి, అలాగే చేతి వృత్తులు చేసుకునే వారికి ఈ పెన్షన్ల పెంపు విషయము, అలాగే మహిళా మనులకు ఇస్తానన్న 6 గ్యారంటీలో భాగంగా అక్కడ హామీలు ఏమిచ్చాడంటే బీసీలకు సంబంధించి పలు రకాల హామీలు అయితే కామారెడ్డి సభలో ఇవ్వడం అంటూ జరిగింది. అది ఏంటంటే 50 ఏళ్ళు నిండిన వారికి పెన్షన్లు ఇస్తామని అక్కడ తెలియజేయడం అంటూ జరిగిందండి. ఎవరైతే వృద్ధులై ఉండి 50 ఏళ్ళు ఓన్లీ బీసీ వాళ్లకు, వేరే వాళ్లకు కాదండి, బీసీ వృద్ధులకు 50 ఏళ్ళు నిండిన తర్వాత వాళ్లకు ఈ చేయూత పెన్షన్ వాళ్లకు ఇచ్చే విధంగా సూచన చేసినట్టుగా మనకైతే తెలుసు. ఆ సూచన మేరకైతే నేడు కేబినెట్ మీటింగ్ అయితే ఉండనున్నది. అది ఒకటే కాదండి, పలు రకాల చేతి వృత్తుల వారికి కూడా ఏదైతే చేతి వృత్తులు ఉంటారో ఇప్పుడు చాకలి వారు, ఇస్త్రీ, అలాగే మంగళవారు కటింగ్ షాపులని, ఇప్పుడు కుమ్మరి వాళ్ళు కుండలని, వివిధ రకాలుగా చేతి వృత్తుల వారికి కూడా అనేక రకాల హామీలు, ఒక 13 రకాల హామీలు అయితే అక్కడ కామారెడ్డిలో ఇవ్వడం అంటూ జరిగిందండి. ఆ హామీలు ఇప్పటి వరకైతే నెరవేరలేదు. ప్రస్తుతం అయితే ఈ కేబినెట్ మీటింగు, ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్న నేపథ్యంగా చాలా చాలా ఇంపార్టెంట్గా ఈ కేబినెట్ మీటింగ్ అయితే ఉండనున్నదండి. వీళ్ళకి ఇచ్చిన హామీల పైన చర్చ, అలాగే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 22 నెలల కాలం గడుస్తున్నది. అయితే అప్పుడు చెప్పిన విధంగా ఈ 6 గ్యారంటీలో భాగంగా పెన్షన్ల పైన కొత్త పెన్షన్లు ఇవ్వడం కానీ, ఇదివరకే ఇస్తున్న పెన్షన్ల పైన కానీ ఏదైతే ఉన్నదో వృద్ధులకు ఇచ్చే వితంతులకు ఇచ్చే, ఒంటరి మహిళలకు ఇచ్చే నానా రకాలుగా ఒక 11 రకాల పెన్షన్ల పైన పెంపు చేసి ఇస్తామని, మీరు ఇప్పుడు తీసుకుంటున్న 2016 రూపాయలను 4000 రూపాయలకు పెంపు చేసి ఇస్తామన్న మాట కానీ, అలాగే వికలాంగులకు ఇస్తున్న 4016 రూపాయల మీద కానీ 4016 కాదండి 6000 రూపాయలకు మేము పెంచి ఇస్తాము. మా ఖచ్చితంగా మేము కనుక కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే 100 రోజుల్లోనే ఈ పెన్షన్లు పెంచి ఇస్తాము అని వికలాంగులకు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. మనం చూశాము, మొన్నటి దాకా మందకృష్ణ మాదిగ గారు కూడా దీనిపైన గట్టి పోరాటం అయితే చేయడం అంటూ జరిగింది. కాస్త వీళ్ళ నుంచి వెళ్ళి సానుకూల స్పందన ఉంటేనే అక్కడ ఈ మళ్ళీ భారీ బహిరంగ సభను వాయిదా వేసుకున్నట్టుగానైతే మనకు అనిపిస్తున్నదండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తే చిల్లర వ్యవహారం అవుతుందని అనుకున్నట్టే అనిపిస్తున్నదండి. దాన్ని అలా పక్కకు పెట్టేసి గవర్నమెంట్ కూడా రహస్య ఒప్పందం ఏమైనా చేసుకున్నదా, ఇక వచ్చే ఎలక్షన్లకు మేము పెన్షన్లను పెంచి ఇస్తాము, కాస్త ఓపిక పట్టండి, ఇది మళ్ళీ భారీ బహిరంగలు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ప్రజలందరూ రోడ్డు మీదకి వస్తే ఇప్పటికే సరైన విధంగా పాలన లేదని ప్రజల నుంచి అయితే రావడం అంటూ జరుగుతుంది. ఇక ఈ విధంగానైతే మళ్ళీ వస్తే మాత్రం ఇంకా ప్రభుత్వము మీద చాలా వ్యతిరేకత ధోరణి వస్తుంది అని ఆలోచించుకొని ఏమైనా రహస్య ఒప్పందం చేసుకొని ఇప్పుడు ప్రస్తుతం కేబినెట్ మీటింగ్లో ఈ పెన్షన్ల పెంపు మీద కానీ, కొత్త పెన్షన్లు ఇచ్చే విషయం మీద కానీ, అలాగే ఇంకొక పథకం ఉన్నది, అది భారీ ఎత్తున ప్రారంభించబోయే పథకం అండి. అది మేనిఫెస్టోలో చెప్పిన పథకమే. మహిళలకు ఇస్తున్న 2500 రూపాయల మీద ప్రతి ఒక్క మహిళ 18 సంవత్సరాలు నిండి ఉన్న ప్రతి ఒక్క మహిళకు కూడా 2500 రూపాయల పెన్షన్ రూపమే కానీ అది మరే ఇతర లబ్ధి కానీ 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకు మేము వేస్తామని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు, ఎన్నికల ముందు అయితే వీళ్ళందరికైతే హామీలు ఇవ్వడం అంటూ జరిగిందండి. కానీ చూస్తే మరి ఇవన్నీ నెరవేరినా మన పరిస్థితి ఎలా ఉన్నది? ఇప్పుడు తెలంగాణ పరిస్థితి ద్రవ్యోల్బణం విధంగా చూసుకుంటే చాలా చాలా తెలంగాణలో పడిపోయింది, గ్రాఫ్ మొత్తం పడిపోయిన విషయం అయితే మీ అందరికీ మీకు చెప్తాం అనుకున్నా కానీ అంతే ఎందుకు సొల్లు అని అనుకున్నాను. అందుకోసమే ఆ ద్రవ్యోల్బణం గురించి కూడా చెప్పలేకపోయాను. -0.92% ద్రవ్యోల్బణం పడిపోయింది. అది కానీ అంటే ప్లస్లో ఉండేది మన తెలంగాణ ద్రవ్యోల్బణం -0.92% పడిపోయింది. ఈ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇన్కమ్ లేదు అనేది వాస్తవంగా మనం అనుకోవచ్చునా, లేకుంటే ఇంకే విధంగానైనా మనం అనుకోవచ్చునా అనేది కూడా మనం ఆలోచించుకుంటే, నిన్నటి పేపర్లో కూడా, నమస్తే తెలంగాణలో వచ్చిన పేపర్లో కూడా వీళ్ళు వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారు, ఈ విధంగా ఎందుకు జరుగుతున్నది, మరి ఆదాయం వస్తుంది, అప్పులు తెస్తున్నారు, అప్పులు తేము అనుకుంటూనే అప్పులు మేము తెస్తలేము, మేము తేము కూడా అని చెప్పుకుంటూనే ప్రతి నెల అప్పులైతే తేవడం అంటూ జరుగుతుంది. అది నిన్న పత్రికా ముఖంగా కూడా రావడం అంటూ జరిగింది. మరి ఇవన్నీ విషయాలు చూసుకుంటే వీళ్ళు క్యాబినెట్ మీటింగ్లో ఈ చర్చలు పెట్టి మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? ఇప్పుడు ఈ పెన్షన్ల పైనే కానీ, ఈ మహిళా మనులకు ఇచ్చే 2500 రూపంలో కానీ, బీసీలకు ఇచ్చిన హామీల పైన కానీ ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల దాకా రుణాలు ఇస్తామని కూడా తెలియజేయడం అంటూ జరిగిందండి. బీసీలకు, వాళ్ళ కుల వృత్తులకు, చేతి వృత్తులకు. మరి ఇవన్నీ చూసుకుంటే ఈ రోజు జరగబోయే కేబినెట్ మీటింగుల్లో వీళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఈ నిర్ణయం ప్రకారంగా ముందుకు వెళ్తే, ఇవన్నీ హామీలను నెరవేరిస్తే అప్పుడు తెలంగాణలో వస్తున్న ఆదాయం, ఇన్ని రోజుల నుంచి వచ్చిన ఆదాయం ఎక్కడ పోయింది? ప్రస్తుతం వీళ్ళు ఇవన్నీ అమలు చేస్తే ఎక్కడి నుంచి వెళ్ళి డబ్బులు తెచ్చి పెడతారు అనేది కూడా మనకు వాస్తవంగా సందిగ్ధంలో ఉన్నదండి. ఇది చూసుకుంటే ఈ రోజైతే మధ్యాహ్నం తర్వాత కేబినెట్ మీటింగ్ అయితే ఉండనున్నది. ఆ విషయం అయితే దీని ప్రకారంగా మనం చూసుకుంటే ఎలాంటి ఆలోచనలు తీసుకొని వీళ్ళు ముందుకు వెళ్తారు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తారనేది వేచి చూద్దామండి. మరి యొక్క వీడియో కూడా మీకు అందరికీ అందించడానికి అయితే సిద్ధంగా ఉన్నాను, ఖచ్చితంగా అందిస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, కింద హైప్ ఉంటుంది, ఖచ్చితంగా హైప్ ఇస్తేనే వీడియో అనేది ఇంకా మోటివేషన్లో ముందుకు వెళ్ళడం అంటూ జరుగుతుంది. ఒకరికి కాదు 10 మందికి చూపిస్తారు. దయచేసి మీ వల్ల ఈ కృషి ఫలితం అయితే అందరికీ అందే విధంగా అయితే తెలియచేయండి, షేర్ చేయండి వీడియోను. ఓకే, thank you అండి.